శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అప్సరసల మాటలన్నీ విన్న నారాయణుడి మనస్సులో ఇలా ఆలోచన మొదలైంది. అయ్యో, నా మనసులో కూడా అహంకారం అనే భావం చోటు చేసుకుంది. దానివలననే నాకింత పెద్ద దుఃఖం వచ్చింది. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఈ అప్సరసలు నా దగ్గరికొచ్చి మాట్లాడినప్పుడు నేను మౌనాన్ని వహించాలి ఉండాల్సింది. నేను కూడా వీరితో తిరిగి మాట్లాడకుండా ఉండాల్సింది. కానీ నేను వీరితో మాట్లాడాను. దాని పరిణామంగా నాకు నేనే కష్టాన్ని తెచ్చిపెట్టుకున్నాను. అది ఎలా అంటే, శాలీడు తాను అల్లుకున్న వలలో తనే చిక్కుకుపోయినట్టు నా పరిస్థితి కూడా మారింది. ఇది చాలా కఠిన సమస్య. ఈ అప్సరసలను నేను వివాహం చేసుకోను అని అంటే వీళ్ల మనస్సు బాధపడుతుంది. దాంతో వీరు నాకు శాపాన్ని ఇచ్చినా ఇవ్వవచ్చు. అలా అయితే నేను మళ్ళీ 1000 సంవత్సరాలు ఇదే వనంలో తపస్సు చేయాల్సి వస్తుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి? నేను వీరిని ఎలాగైనా సరే ఇక్కడి నుంచి పంపించేయాలి. దానికి నేను కోపంతో వీరితో మాట్లాడటమే మంచిది అని ఆయన మనస్సులో ఆయన నిర్ణయించుకున్నారు. అప్పుడు నారాయణ మనస్సులోకి ఎంతో ప్రమాదకరమైన కోపం ఆవహించింది. కోపం ఎంతటి ప్రమాదాన్నైనా చేయిస్తుంది. ఎదుటి మనిషిని హింసించటంలో కూడా తప్పు ఏదీ లేదు అన్నట్టు మనసుని ప్రేరేపిస్తుంది. దయ అనేది పూర్తిగా మనసులో నుంచి చెరిపివేస్తుంది. ఇది ఎంతో ప్రమాదకరమైంది. నారాయణుడి మనస్సులో కోపం నిండుతోంది. ఇది గమనించిన నరుడు నారాయణుడితో ఇలా మాట్లాడటం మొదలుపెట్టారు. సోదరా నారాయణ, నీవు ఎంతో గొప్పవాడివి, ధర్మాత్ముడివి. నీకు కోపం పనికిరాదు. కోపాన్ని వదిలిపెట్టు. మనస్సులో శాంతిని నింపుకో. అహంకారము మనసుని పూర్తిగా పాడు చేస్తుంది. నీకు గుర్తుందా, చాలా కాలం కిందట మనిద్దరి మనస్సులో అహంకారం నిండుకుంది. దానివలన మనం మన తపశ్శక్తిని అంతా కూడా కోల్పోయాము. ఈ విషయం నీవు మర్చిపోకూడదు. ఆ సమయంలో మనలోకి అహంకారం ప్రవేశించటం వల్ల మనమంతటి ఘోరమైన పనిని చేశాము. మనము రాక్షసులందరికీ రాజైన ప్రహ్లాదుడితో 1000 సంవత్సరాల వరకు యుద్ధం చేశాము. దానివలనే మనకింత కష్టం కలిగింది. అప్పటి నుండి మనం మళ్ళీ తపస్సు చేస్తూనే ఉన్నాము. కాబట్టి నీవు కోపాన్ని వదిలేసి ప్రశాంతంగా ఆలోచించు అని చెప్పారు. ఆయన మాటలు విన్న నారాయణుడు ప్రశాంతుడయ్యారు. ఆ తర్వాత ఏం జరిగింది? ఆయన అప్సరసలతో ఏం సమాధానం చెప్పారు? తర్వాత ఏం జరిగింది? ఈ కథ గురించి ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే వచ్చే పార్ట్ వినండి. ఇది ఇక్కడితో సమాప్తం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేయడం మర్చిపోకండి. అలా అయితే నేను పెట్టే ప్రతి వీడియో తప్పకుండా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అంతేకాకుండా ఈ కథ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏంటనేది నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.